భారతదేశ చరిత్రలో హిందూ ధర్మాన్ని కాపాడుతూ గొప్ప సామ్రాజ్యాలు నిర్మించిన మహానుభావ రాజులు చాలామందున్నారు. వారిలో రాజేంద్ర చోళుడు ఒకడు. మౌర్య సామ్రాజ్య స్థాపకుడు, భారతదేశాన్ని ఒకే పాలన కిందకు తీసుకొచ్చిన మహారాజు రాజేంద్ర చోళుడు. క్రీస్తు శకం పది వందల పద్నాలుగు పది వందల నలభై నాలుగు చోళవంశానికి చెందిన శక్తివంతమైన చక్రవర్తి. రాజరాజ చోళుడి కుమారుడు రాజేంద్ర చోళుడు. తండ్రి నిర్మించిన సామ్రాజ్యాన్ని కాపాడడమే కాదు, సముద్రాల అవతల వరకు విస్తరించాడు. అతని నౌకాదళం బంగాళాఖాతం దాటి శ్రీలంక, దక్షిణాసియా వరకు వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళినా హిందూ ధర్మం, భారత గౌరవాన్ని చాటాడు. యుద్ధంలో వీరుడు, పాలనలో న్యాయవాది. గంగనది వరకు విజయయాత్ర చేసి Gangaikonda Cholapuram అనే రాజధానిని నిర్మించాడు.
హర హర మహదేవ్ శంభు శంకర.
ధైర్యం ఉంటే ప్రపంచమే మనకు దగ్గరవుతుంది అని రాజేంద్ర చోళుడు సందేశమిచ్చాడు.